అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
భూలోక వైకుంఠం తిరుమల ముక్కోట ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి సన్నిధానం ఎదురు ప్రాంగణములో రైతులు పండించే మొక్కజొన్న, బత్తాయి, దానిమ్మ, వివిధ రకాల ఫలాలు, అమోఘమైన పత్ర పుష్పాలతో ఏర్పాటు చేసిన మండపంలో శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శన భాగ్యంతోనే భక్తుల యొక్క మనస్సు ఎనలేని భక్తిభావాలతో నిండిపోయి ఉంటుంది. సామాన్య దినాలలో ఆ అద్భుతం తిలకించడం అసాధ్యం. శ్రీవారి దర్శనానంతరం వైకుంఠ ద్వార ప్రవేశం కోసం విచ్చేసే భక్తులకు తిరుమలలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు చేసిన ఏర్పాట్లు అన్నీ ఇన్ని కాదు, అసలు వర్ణించడం అసాధ్యం కూడా.
இந்த கிளிப்பூ தெரியுதா? ஏய், வீடியோ ஒன்று எடுத்து எனக்கு அனுப்புடா. வீடியோ எடுக்கணா?
రావాలి రావాలి, చూస్తారండి. జరగాలి, ముందు జరగాలి, జరగాలి, ముందు జరగాలి. రా, ఏం సమయ రా సమయ, జరగాలి, ముందు జరగండి.
మేడం రా, ఆపోజిట్. అమ్మా, మీరు ఆపోజిట్ రాకూడదు.
మేడం, ఏ మేడం వచ్చారా?
మేడం, దయచేసి అర్థం చేసుకోండి, ఆపోజిట్ లో రావద్దండి నేను చెప్తున్నాను కదా. ఆ.
మరీ దారుణం అబ్బా.
కనపడుతుందా?